హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి తొలి ఏకాదశి రాబోతుంది కదండి. తొలి ఏకాదశి రోజున చేసుకునే ప్రసాదాలు చూపిస్తాను. రెండు ఇక్కడ రెండు చూపిస్తున్నానండి. ఒకటి వచ్చేసేసి జొన్నలతో పేలాల పిండి, ఇంకొకటి వచ్చేసేసి పుట్నాల పిండి. ఇవి రెండు ప్రసాదాల కిందికి తొలి ఏకాదశి రోజు పెడతారండి. ఏదన్నా ఒక్క ప్రసాదం పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఎక్కువ శాతం మంది ఏంటంటే ఎక్కువగా జొన్న పేలాల పిండి పెడుతూ ఉంటారు. మళ్ళీ జొన్న పేలాల పిండి చేసుకోలేని వాళ్ళు ఈ పుట్నాల పిండి ప్రసాదంగా పెడుతుంటారనమాట. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామే. ఈ పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వచ్చేసేసి ఒక కప్పు పుట్నాలు, అండ్ మనం పుట్నాలు అయితే ఎంత క్వాంటిటీ తీసుకుంటామో సేమ్ అంతే క్వాంటిటీ వచ్చేసేసి బెల్లం తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు బెల్లము, అలాగే ఎండు కొబ్బరి వచ్చేసేసి హాఫ్ కప్పు తీసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది ఈక్వల్ కూడా వేసుకుంటారనమాట. ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు కొబ్బరి వేసుకుంటారు. అట్లా కొంచెం ఎగటేస్తుంది అనమాట. ఒక హాఫ్ కప్ అట్లా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని ముందుగా గ్రైండ్ చేసుకోవాలి మనము. ఇక్కడ ఏంటంటే నేను ఫస్ట్ మిక్సీ జార్లో ఎండు కొబ్బరి అండ్ పుట్నాలు వేసుకుంటున్నాను. బెల్లం వేసేస్తే ఏంటంటే ముద్దగా అయిపోతుంది కానీ మెత్తగా పౌడర్ లాగా కాదు కదా, అందుకని చెప్పేసి ముందుగా పుట్నాలు అండ్ కొబ్బరి, నెక్స్ట్ ఒక రెండు మూడు ఇలాచి. ఇలాచి అనేది మన ఇష్టం అండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట, అందుకనే యాడ్ చేశాను. లేదు అంటే దాల్చిన చెక్క యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవన్నీ ఈ విధంగా కొంచెం బరకగా పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ పౌడర్ అయిన తర్వాత లాస్ట్లో బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లం అనేది నార్మల్గా తురిమి తీసుకున్నానండి, దంచకుండా. అలా అయితే మనకి ఈక్వల్ క్వాంటిటీ అనేది తెలుస్తుంది. లేదా అందాదా వేసుకునే వాళ్ళైతే మాత్రం స్వీట్నెస్ని చూసి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు అనమాట. మనకి ఇక్కడ ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. మనం ఇది ఒక్క ప్రసాదం పెట్టుకున్నా సరిపోతుందండి, రెండు మూడు రకాలు చేయని అవసరం లేదు. మనం ఒక్క ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఎక్కువ చేసుకోలేని వాళ్ళు ఇది ఒక్కటి కంపల్సరీ, ఏదన్నా ఒక్క ప్రసాదమైనా తొలి ఏకాదశి రోజు కంపల్సరీ దేవుడికి నైవేద్యంగా పెడతారు కదా, ఇది ఒక్కటి పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. మనకి ఇక్కడ పుట్నాల పిండి అనేది రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. జొన్నల పేలాల పిండి ఒకవేళ ప్రిపేర్ చేసుకోలేమనుకుంటే ఇది చేసేసుకోవచ్చు అనమాట ప్రసాదానికి. నెక్స్ట్ వచ్చేసేసి జొన్న పేలాల పిండి. ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా జొన్నలు తీసుకున్నానండి. తెల్లవైనా సరే పచ్చలే పచ్చవైనా సరే ఏ అయినా పర్లేదు, జొన్నలు తీసుకోవాలి. ముందుగా పేలాలు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ జొన్నలతోటి పేలాలు ప్రిపేర్ చేసుకోవాలి. మనం పేలాలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ పేలాలతోటి ముందుగా మనం ఏ విధంగా అయితే పిండి పట్టుకున్నామో సేమ్ అదే విధంగా పిండి పట్టుకోవాల్సి ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఉంటుంది ఇది కూడా. కాకపోతే ముందుగా చూపించిన పిండి ఏంటంటే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు ఎమ్మటే మిక్సీ పట్టేసుకొని ప్రసాదం కింద పెట్టేసుకోవచ్చు. ఇదేంటంటే మనం జొన్నల్ని కొంచెం ముందలుగా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం పడుతుందన్నమాట. ఇవి రెండు పిండ్లలో మనం ఏది పెట్టినా కానీ ప్రసాదంగా సరిపోతుందన్నమాట.
మేమైతే ఎక్కువగా జొన్న పేలాల పిండి పెడతాము. నేనేంటంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే పుట్నాల పిండి పెట్టేదాన్ని అనమాట. ఎక్కువ పని చేసుకోలేము కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు, కానీ అప్పుడు ఏంటంటే ఈజీగా అయిపోతుందని చెప్పేసి జొన్నలు కూడా దొరికేవి కాదు. అప్పుడు ఏంటి ఈజీగా ఉంటుందని చెప్పేసి పుట్నాల పిండి చేసి ప్రిపేర్ చేసి పెట్టేదాన్ని అనమాట. ముందుగా ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నీళ్లు మరిగించుకుంటున్నానండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇదేంటంటే మనం ప్రసాదానికి ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ముందుగా జొన్నలు అనేది క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఈ జొన్నలు కడిగి ఎండపోసిన జొన్నలే అండి. కానీ మనం ప్రసాదానికి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ముందుగా క్లీన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నీళ్లు బాగా మరిగిన తర్వాత జొన్నల్ని యాడ్ చేయాలి. ముందల్ని యాడ్ చేయకూడదండి, నానిపోతాయి. నీళ్లు బాగా మరిగిన తర్వాత జొన్నలు యాడ్ చేసుకోవాలి. జొన్నలు యాడ్ చేసుకున్న తర్వాత జొన్నలు అనేది ఒక పొంగు అనేది రావాలండి వాటరు. ఆలోపు మనకి పైన కొంచెం పొంగులాగా కట్టి జొన్నలన్నీ పైకి వచ్చేస్తాయి కదా, అవనేవి మనకి పేలాలు అనేవి కావన్నమాట. అందుకనే కొంచెం ఆ పైన పొంగు అండ్ పైన కొంచెం వస్తు తేలాడుతుంటాయి కదా జొన్నలు, అవనేవి నేను తీసేసుకుంటున్నాను వాటర్లో నుంచి. మనకి ఒక్క పొంగు అనేది వస్తే సరిపోతుంది. ఎక్కువగా ఉడికిందనుకోండి మనకి పేలాలు అనేవి రావన్నమాట. అంటే ఇలా హాట్ వాటర్లోనే వేస్తే పేలాలు వస్తాయా అంటే అలా ఏం లేదు. నార్మల్గా జొన్నలు ఎండబెట్టి కూడా పేలాలు చేసుకోవచ్చు. కానీ నైవేద్యంగా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే మనం కొంచెం శుద్ధిగా ఉండాలి కాబట్టి ప్రసాదం అయ్యి కొంచెం క్లీన్గా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక్కసారి వేడి నీళ్ళల్లో వేసి తీస్తే ఏంటంటే మనకి ఏదైనా మట్టి ఉన్నా కానీ ఏమన్నా క్లీన్ అయిపోతాయని చెప్పేసి అలా క్లీన్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నాకు ఆల్రెడీ ఒక పొంగు అనేది వచ్చేస్తుంది. పై పై పొంగు అంతా తీసేసుకున్నానండి ఫస్ట్ పైనుంచి. ఒక పొంగు అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఎక్కువసేపు అస్సలు ఉడికించకూడదండి, మెయిన్ పాయింట్. ఫస్ట్ ఏంటంటే నీళ్ళు బాగా మరిగిన తర్వాత జొన్నలు యాడ్ చేసుకోవాలి. రెండోది వచ్చేసేసి ఒక పొంగు రానిచ్చి ఎమ్మటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఉడికాయ అనుకోండి మనకి పేలాలు అనేవి అస్సలు కావు. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక జల్లి తీసుకొని జల్లిలోకి వడపోసేసుకుంటున్నాను వాటర్ అంతా. వడపోసుకున్న తర్వాత ఈ జొన్నల్ని ఆరపెట్టుకోవాలన్నమాట. ఎండకు పెట్టుకున్న సరిపోతుంది, లేదా నార్మల్గా ఇంట్లో ఫ్యాన్ గాలికి పెట్టుకున్నా సరిపోతుంది. ఈ తేమంతా పోయేంతసేపు జొన్నలు ఆరపెట్టుకోవాలి. ఆరపెట్టుకున్న తర్వాతనే మనకి పేలాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అంటే ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీకు చూపించాను కదా, అది ఈజీగా అయిపోతుంది రెసిపీ. ఇది అనేది ఒక టెన్ మినిట్స్ అలా టైం పడుతుంది అనమాట. మనం ఒకసారి వాటర్లో వేసి క్లీన్ చేసి తీసుకున్న తర్వాత జొన్నలు క్లీ క్లీన్ చేసుకోవడం ఇదంతా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఆరపెట్టుకోవడము కొంచెం టైం పడుతుంది. లేదా మనం ముందు రోజు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా క్లీన్ చేసుకొని జొన్నల్ని ఆరపెట్టేసేసి ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు పేలాలు చేసేసుకొని ప్రసాదం ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ మనం ప్రసాదము అన్నప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశము. మనము తొలి ఏకాదశి రోజు కంపల్సరీ ప్రసాదం అయితే కంపల్సరీ పెడతారండి. నా చిన్నపిల్లలప్పుడు మా అమ్మ వాళ్ళు ప్రిపేర్ చేసే వాళ్ళు అనమాట. ఇది పేలాల పిండి ఒకటి, ఇంకొకటి వచ్చేసేసి ఏకాశి ముద్దలని అంటూ ఉంటాం మేము.
ఏకాశ ముద్దలు కూడా చాలా బాగుంటాయండి. బియ్యం వేయించి చేస్తూ ఉంటారు, మా అమ్మ చాలా బాగా చేస్తుంది. అవి ఎప్పుడన్నా ఒకసారి వీలు కుదిరితే వీడియో చేసి పెడతానండి ఏకాశ ముద్దలు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే ఏకాశ ముద్దలు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటాయి. నేను ఇక్కడ మొత్తం జొన్నలన్నీ ఒక క్లాత్ మీద ఆరపెట్టేసుకుంటున్నాను అనమాట. మనం అలానే వదిలేసుకుని ఒక టూ మినిట్స్ వదిలేసినా ఆరిపోతాయి. లేదా మనం ఎండలో పెట్టుకోవాలనుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఎక్కువసేపు అయితే ఆరవు, కొంచెం ఫ్యాన్ గాలికి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. మనం ఎండలో పెట్టుకుంటే ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో ఆరిపోతాయి. మనకి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో జొన్నలు కూడా ఆరిపోతాయి, అంతే ఎక్కువ టైం అయితే పట్టదు. కానీ ఆరపోసుకునేటప్పుడు పల్చగా ఆరపోసుకోండి క్లాత్ మీద. ఇక్కడ నేను ఒక కప్పే తీసుకున్నానండి. ఒక కప్పు జొన్నలకి మనకి పేలాలు వచ్చేసేసి ఆల్మోస్ట్ మూడు నాలుగు కప్పులు పైనే వస్తాయన్నమాట పేలాలు. మనం ఈ విధంగా ప్రసాదానికే కాకుండా స్నాక్స్ రూపంలో కూడా నార్మల్ పాప్కార్న్స్ చేస్తుంటాం కదా మొక్కజొన్నతోటి, అలా ప్రిపేర్ కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ నాకు ఆరిపోయాయండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, జొన్నలన్నీ ఆరిపోయాయి అనమాట. వీటిని ఒక కప్లోకి తీసేసుకుంటాను ముందుగా. ఇక్కడ నేను ఒక కప్లోకి తీసేసుకున్నానండి జొన్నలు అనేది. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట ప్రసాదం చేసుకునేటప్పుడు. నేను నెక్స్ట్ వచ్చేసి పేలాలు చేసుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఇనుప కళాయి పెట్టేసుకున్నానండి. కళాయి అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న జొన్నలు ఒకేసారి వేసేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మళ్ళీ వేసిన తర్వాత అలానే అస్సలు వదిలేయకూడదు, మనం కదుపుతూ ఉండాలి. అప్పుడు ఆ పాప్కార్న్స్ అనే కార్న్స్ అనేవి మనకి రెడీ అవుతాయి. వేసేసి అలానే వదిలేసామనుకోండి మాడిపోతాయి. మనం ఇలా కలుపుతూ ఉంటే కొంచెం చిటచిటా అనేటప్పుడు మూత పెట్టేసేసుకుంటే మనకి ఈజీగా మనకి పేలాలు అనేవి రెడీ అయిపోతాయి అనమాట. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. చాలామంది భయపడుతూ ఉంటారు పేలాలు అవుతాయో కాదో, లేకపోతే మనం ప్రిపేర్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందో లేదో ప్రసాదం అని చెప్పేసి. నాకు తెలిసి నేను చూసినంత వరకు చాలామంది ఏంటంటే మనకి ముందలు చూపించానుగా పుట్నాల పిండి, అది ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇలా కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే పట్టదండి, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, హెల్తీ కూడా. మనకి జొన్నలు అనేది హెల్త్కి అనేది చాలా మంచిది. ఇక్కడ ఆల్రెడీ నాకు పేలాలు అనేవి పేలుతున్నాయి, ఇక్కడ మీరు చూసారు కదా. మూత పెట్టేసుకున్నాను అనమాట. మూత పెట్టకపోతే మొత్తం ఎగిరి మొత్తం స్టవ్ నిండా పడిపోతాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ మూత పెట్టేసేసుకున్నాను. మూత పెట్టేసేసి మొత్తం పేలాలు అంటే ఒక టూ మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. మెయిన్ స్టవ్ వచ్చేసి మనం జొన్నలు వేసుకునేంతసేపు హైలో ఉండాలండి. మనకి ఎప్పుడైతే చిటచిట అంటుంటాయో మనకి పేలాలు అనేవి ఓపెన్ అవుతుంటాయో అప్పుడు ఏంటంటే స్టవ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. స్లిమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా పేలాలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. మరి హైలో పెట్టుకున్నారనుకోండి మాడిపోతాయి. ఇక్కడ నాకు పేలాలు రెడీ అయిపోయాయి. ఇవి నేను తీసేసుకుంటున్నానండి సపరేట్గా. మనం మనకు పేలాలు రెడీ అయి కాగానే స్టవ్ అనేది ఎమ్మటే స్లిమ్లో పెట్టేసేసుకొని పేలాలన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ అనేది హైలో పెట్టుకొని జొన్నల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తెల్ల జొన్నలు తీసుకున్నాను కదా, మనం ఇదే ప్రాసెస్లో మనం పచ్చ జొన్నలు కూడా ఉంటాయి కదా, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
పచ్చజొన్నలు ఇవే కాదండి, మిల్లెట్స్ ఉంటాయి కదా మనకి, కొర్రలు, సామలు, వీటితో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రెడీమేడ్ చిక్కీస్ దొరుకుతూ ఉంటాయి మనకి నార్మల్గా షాపింగ్ మాల్స్లలో కానీ బేకరీస్లలో కానీ. ఆ విధంగా మనం చిక్కీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ పేలాలతో కూడా మనం చిక్కీస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒకసారి తీసేసాను, నేను నెక్స్ట్ టైం అలాగనే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనం మొత్తం తీసేసిన తర్వాత స్టవ్ అనేది హైలో పెట్టుకొని జొన్నలు వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం పేలేటప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు పాప్కార్న్స్ రెడీ అవుతున్నాయి, నేను మూత పెట్టేసుకున్నాను. ఈ పేలాలు అనేవి మొత్తం అనేది పేలవండి, కొంచెం లైట్గా అడుగున కొంచెం ఉండిపోతాయి అన్నమాట. మనం స్టవ్ అనేది హైలో పెట్టామనుకోండి అవన్నీ మాడిపోయి టేస్ట్ అంతా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ నేను స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకున్నాను. ఎమ్మటే పెట్టేసేసి పేలాలన్నీ తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి పేలాలు అనేది. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్నాను, ఒక కప్పే యూజ్ చేశాను కదా నేను వచ్చేసేసి. ఇక్కడ వచ్చేసేసి నాకు already four or five cups వచ్చాయన్నమాట ఈ పేలాలు వచ్చేసేసి. ఈ పేలాలని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. వెనకట ఏంటంటే మిక్సీ కాకుండా తిరగలి ఉంటుంది కదా, ఆ తిరగలిలో వేసేసి పౌడర్ లాగా చేసేవాళ్ళు అనమాట, లేదా రోట్లో వేసి దంచుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నీ మిక్సీలు అయిపోయాయి కదా, మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈజీగా మనకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేను ముందుగా మిక్సీ జార్లోకి ఒక మూడు ఇలాచీలు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి జొన్నలు. ఇక్కడ నేను బెల్లం వచ్చేసేసి మనకి ఒక కప్పు పేలాలకు వచ్చేసేసి హాఫ్ కప్పు వరకు మనకి బెల్లం పడుతుందండి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక కప్పుకి ఒక కప్పు చొప్పున కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో అనేది ఎండు కొబ్బరి అనేది యాడ్ చేయరండి. ముందుగా పేలాలను ఇక్కడ నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇలాచి యాడ్ చేసేసి ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది ముందుగా అనేది అస్సలు యాడ్ చేయొద్దు. మనకి పేలాలు అనేది పౌడర్ చేసుకున్న తర్వాతనే బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. బెల్లం ముందుగా యాడ్ చేసుకుంటే ముద్దగా అయిపోతుంది అనమాట, మనకి పౌడర్ అనేది కాదు. అదిగాక మనం పేలాలు అనేది పౌడర్ కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా బరుకుగా ఉంటట్టు చూసుకోండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది దీనికి వచ్చేసేసి. ఇక్కడ నేను బెల్లం కూడా వేసి పట్టుకున్నాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బరుకుగా ఉండాలన్నమాట పౌడర్ వచ్చేసేసి. ఇది వచ్చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా చాలా ఈజీగా పేలాల పిండి ప్రిపేర్ చేసుకోవచ్చు. తొలి ఏకాదశే కాదండి, నార్మల్గా కూడా ఈ విధంగా పిండి చేసుకొని మనము సున్నుండలు ఏ విధంగా లడ్లు చేసుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. అవి కూడా ఎలా విధంగా చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నేను ఇక్కడ ఒకసారి గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకసారి కూడా అలానే గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా మనకి ఎంత పిండి అయితే కావాల్సి ఉంటుందో అంత పిండిని గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. మనకి ఇక్కడ రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఫస్ట్ వచ్చేసి ఇన్స్టెంట్, అంటే మనకు టైం లేదు, లేకపోతే మాకు పేలాలు సరిగ్గా చేసుకోవడం రాదు, జొన్నలు తెచ్చుకోలేము అని ఇలా డౌట్స్ ఉన్న వాళ్ళు ముందుగా చూపించాను కదా, ఆ ప్రసాదం అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు మాకు జొన్నలు అవైలబుల్గా ఉన్నాయి, మేము చేసుకోగలము, హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా ట్రై చేయండి. మనం ఏ ప్రసాదం ప్రిపేర్ చేసి పెట్టినా కానీ మన మనసు అనేది నిర్మలంగా ఉంటే ఏ ప్రసాదం అయినా కానీ చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఆ దేవుడు కూడా ఏ ప్రసాదమైనా స్వీకరిస్తారనమాట.
ఈ విధంగా పేలాల పిండి మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి జొన్న పేలాల పిండి అండి. వీటికి డిఫరెంట్ టేస్టెస్ ఉంటాయండి. ముందుగా మనం చేసుకున్న పిండికి దీనికి దేనికి దానికి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, కానీ రెండు చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. మనకి పేలాలు రెడీగా ఉన్నాయి అండ్ పేలాల పిండి రెడీగా ఉంది. నెక్స్ట్ వచ్చేసేసి ముందుగా చూపించాను కదా పుట్నాల పిండి, అది రెడీగా ఉంది. మనం ఏది ప్రసాదంగా కావాలనుకుంటే అది పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఫస్ట్లో వచ్చేసేసి ఎక్కువగా పుట్నాల పిండి చేసేదాన్ని అండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం పేలాల పిండి చేస్తూ ఉంటారు. నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పేలాల పిండి ప్రిపేర్ చేస్తున్నాను. అంతకుముందు అంతా పుట్నాల పిండి ఈజీగా ఉండేది. పిల్లలు చిన్నగా ఉన్నారనుకోండి, ఈ ప్రాసెస్ అంతా మనం చేయలేమన్నమాట. ఈజీగా ఉండేది, ప్రిఫర్ చేసేదాన్ని.